తిరుపతి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఒక రూమ్లో ఎంతమంది ఉండొచ్చు, ఏ టైం నుండి ఏ టైం వరకు మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది, మనకి 50 రూపాయల రూము ఏ విధంగా ఉంటుంది, ఎంతమంది ఉండొచ్చు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా 50 రూపాయల రూమ్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు ఈ వీడియోలో నేను పూర్తిగా చూపిస్తాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రూమ్స్ అన్నది ఎంత ఈజీగా తీసుకోవచ్చు అన్నది మీకు బాగా క్లారిటీగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి
నేను మీ శ్రీనివాస్. నేనైతే ప్రజెంట్ తిరుమల కొండపైన ఉన్నానండి. శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే రావడం జరిగింది. నేనైతే రూమ్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకోలేదు. నేను నేరుగా తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో రూమ్ అయితే తీసుకున్నానండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మన యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి అయితే ముందుగా రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి 2 గంటల నుండి 3 గంటల లోపు అయితే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మనకి రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుందండి. నాకైతే హెచ్విసి దగ్గర రూమ్ అయితే రావడం జరిగింది. నేను తీసుకున్నటువంటి రూమ్ వచ్చేసి 50 రూపాయల రూమ్ అండి. నేను హెచ్విసి దగ్గరికి వచ్చిన తర్వాత అమౌంట్ అన్నది మనం ఇక్కడ ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే అక్కడ ఆన్లైన్లో అయితే మన యొక్క యూపీఐ ద్వారా, అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, అదేవిధంగా ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, అదేవిధంగా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా మనం సబ్ ఎంక్వైరీ ఆఫీస్లు ఏవైతే ఉన్నాయో, నేను హెచ్విసి దగ్గర ఉన్నటువంటి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర నేను అమౌంట్ అయితే కట్టడం జరిగిందండి. నేను తీసుకున్నటువంటి 50 రూపాయల రూమ్కి గాను నేను ఎక్స్ట్రాగా 500 రూపాయలు డిపాజిట్ అయితే చేయవలసి ఉంటుంది. అంటే టోటల్గా 550 రూపాయలు అయితే రూమ్ కోసం నేను పే చేయడం జరిగింది. మనకు రూమ్ అన్నది 24 గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే మీరు ఒకవేళ ఎక్స్టెండ్ చేసుకున్నా కొంచెం టైం ఎక్కువైనా కూడా మీరు కట్టినటువంటి డిపాజిట్ ఏదైతే ఉందో అందులో అయితే అమౌంట్ అన్నది వాళ్ళు కట్ చేసుకోవడం జరుగుతుంది. కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ మనకి రీఫండ్ చేయడం జరుగుతుంది. అది కూడా 4 రోజుల నుండి 7 రోజుల లోపు మనం కట్టినటువంటి ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో రూమ్కి 50 రూపాయలు కట్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి అమౌంట్ 500 రూపాయలు ఉంటుంది కదండి, అది మన అకౌంట్కి అయితే రీఫండ్ చేయడం జరుగుతుంది. నాకు వచ్చినటువంటి రూమ్ వచ్చేసి హెచ్విసి అండి. హెచ్విసి దగ్గర అయితే నాకు రూమ్ అయితే రావడం జరిగింది. నేను ఉన్నటువంటి ప్లేసే నాకు వచ్చినటువంటి రూము. ఇది ఒక ఇండివిజువల్ హౌస్లో ఉంటుందండి. అంటే ఒక బిల్డింగ్లో ఉంటుంది హెచ్విసి దగ్గర. కింద ఏంటంటే 4 రూములు, పైన 4 రూములు ఉంటుంది. నాకు వచ్చింది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ నాకు అయితే 4 రూములు అయితే కనిపిస్తున్నాయండి. నాకు వచ్చినటువంటి రూమ్ వచ్చేసి అంటే హెచ్విసి దగ్గర 695 G వచ్చిందండి. చూసారు కదా జీ. అదేవిధంగా నాకు పక్క రూమ్ వచ్చేసి హెచ్. పైన టోటల్గా 4 రూములు ఉంటాయని చెప్పాను కదండి. 4 రూముల్లో ఇంకోటి ఈ, అదేవిధంగా ఎఫ్ పైన మనకి, అదేవిధంగా కింద కూడా మనకి 4 రూములు అయితే ఉండడం జరుగుతుంది. ఈ రూమ్ ఏ విధంగా ఉంటుంది, 50 రూపాయల రూమ్ అన్నది నేను చూపిస్తానండి, రండి. అయితే రూమ్లోకి అయితే వెళ్తున్నాను. ఇది మనకి ఎంట్రన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఏంటంటే మనం అంటే వేస్ట్ ఏమైనా ఉంటే ఇక్కడ డస్ట్బిన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ డస్ట్బిన్లో అంటే వేస్ట్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఇది రూమ్ అండి. లోపల అంటే ఒకే రూమ్ ఇవ్వడం జరిగింది హెచ్విసి దగ్గర. మిగిలినటువంటి కొన్ని ఏరియాలో అయితే మొదటి రెండు రూములు ఉంటాయి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా చిన్న బెడ్రూమ్ కూడా ఉంటుందండి. ఇది రూమ్, ఇది చూసారు కదండి. ఇదంతా ఈ రూమ్ అయితే చాలా నీట్గా అందంగా ఉంటుందండి. అంటే నేను రూమ్లోకి వచ్చిన తర్వాత లగేజ్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఏ విధంగా తయారు చేసాను తప్ప రూమ్స్ అన్నది చాలా నీట్గా అందంగా ఉంటాయి. ఇదైతే బెడ్ అండి. మనకి ఏంటంటే రెండు బెడ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఐరన్ ఫ్రేమ్తో తయారు చేసినటువంటి బెడ్లు ఇవి చూడొచ్చు కదా, ఇవి ఐరన్ ఫ్రేమ్ తోటి. అదేవిధంగా తిరుమల కొండపైన సాధారణంగా మనకు చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి కంబలు కూడా ఇవ్వడం జరిగిందండి. దీన్ని రొగ్గు అంటారు. చూసారా, ఇది అంటే ఒక మంచానికి ఒకటి, అదొకటి, అదేవిధంగా ఇదొకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ ఐరన్ ఫ్రేమ్ మీద కూడా మనకి ఏంటంటే పరుపు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, పరుపు కూడా ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా ఉంటుంది. అదేవిధంగా దానిపైన ఏంటంటే ఒక బెడ్షీట్ కూడా వాళ్ళు ఏంటంటే అరేంజ్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి అంటే పిల్లోస్ కూడా మనకి మొదటి రెండు అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా, రెండు పిల్లోస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. రెండు బెడ్లు అయితే ఇవ్వడం జరిగింది కదా. ఈ రెండు బెడ్లతో పాటు మనకి ఒక అంటే మనం లగేజ్ పెట్టుకోవడానికి ఒక సెల్ఫ్ కూడా ఇచ్చారండి. ఈ సెల్ఫ్లు కూడా చూడొచ్చు. అదేవిధంగా మనకి ఒక చైర్ కూడా ఇవ్వడం జరిగింది. చైర్ కూడా చూడొచ్చు. అదే మనం రెడీ అవ్వడానికి కావాల్సిన ఒకటి మిర్రర్, అద్దం కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. అద్దం కూడా ఇచ్చారు. అదేవిధంగా మన మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ప్లగ్లో, అదేవిధంగా ఫ్యాన్ స్విచ్, ఇవన్నీ కూడా మనకి 50 రూపాయల రూమ్లో టీటీడీ వారు అయితే మనకి అందించడం జరిగింది. మనకి ఏంటంటే ఫ్యాన్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు ఫ్యాను. అదేవిధంగా మనకి 50 రూపాయల రూమ్లో బాత్రూమ్స్ ఏ విధంగా ఉంటాయి అని మిత్రులు కూడా అడుగుతున్నారండి. నేను బాత్రూమ్ కూడా చూపిస్తానండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి మనకి ఇచ్చినటువంటిది. చూడండి, ఇది అటాచ్డ్ బాత్రూమ్కి. ఇదిగోండి, మన బట్టలు తగిలించుకోవడానికి కావాల్సినటువంటి యాంగిలర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇచ్చినటువంటి బాత్రూంలో మనకి వచ్చేసి అంటే వెస్ట్రన్ టైపు సింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మనకి హాట్ వాటర్ ఫెసిలిటీకి సంబంధించినటువంటి గ్లేజరు మనకి ఇది 50 రూపాయల రూమ్లో కూడా మనకి ఇది పనిచేస్తుందండి. చాలామంది 50 రూపాయల రూమ్లో పనిచేయడం లేదు సార్ అని అడుగుతున్నారు. చూడండి, నేను తీసుకున్నటువంటి 50 రూపాయల రూమే ఇది. గ్లేజర్ అన్నది వర్క్ అవుతుంది. మనకి హాట్ వాటర్ అదేవిధంగా కోల్డ్ వాటర్ రెండు రావడం జరుగుతుందండి. మనకి చాలామంది అంటే తిరుమల కొండపైన చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి హాట్ వాటర్ కోసం కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మన రూమ్ ఎక్కడైతే తీసుకున్నామో ఆ ఏరియాలో బయట మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూంలో కూడా మనకి హాట్ వాటర్ ఫెసిలిటీకి సంబంధించి బట్టి గ్లేజర్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. చాలా క్లియర్గా చూడొచ్చు, నేను చూపిస్తాను చూడండి. చూసారు కదా, పనిచేస్తుంది. అదేవిధంగా మనకి సింక్స్ ఇగో చూడండి, వాటర్, ఇది హాట్ వాటర్ ఇది. అదేవిధంగా మనకి ఇది నార్మల్ వాటర్. మనకి చాలా అందంగా ఉంటాయండి. ప్రతిదీ కూడా చాలా నీట్గా చాలా అందంగా మనకి రూమ్స్ అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మెయింటెనెన్స్ కూడా అంతే శుభ్రంగా చేయడం జరుగుతుంది. మనకి 50 రూపాయల రూమ్లో ఇచ్చేటువంటి మంచి ఫెసిలిటీస్ ఇదే అండి. 50 రూపాయల రూమ్ ఎక్కడ రాదు. కాకపోతే మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో మనకి 50 రూపాయలకి రూమ్ ఇవ్వడం అన్నది చాలా గ్రేట్ అని చెప్తాను నేను. ఇక్కడ చూడండి, మనకి మంచాలు, 2 మంచాలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్, ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా. అదేవిధంగా మనకి ఇక్కడ నుంచి నేను బయటికి వెళ్ళి బయట వ్యూ పాయింట్ కూడా నేను చూపిస్తానండి. మనకి ఇక్కడ నేను బయట ఇదే అంటే వరండా అండి. ఇది మనకి చెప్పాను కదండి, మనకి 4 రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన మనకి 4 రూమ్స్ అవి అండి. అదేవిధంగా బయట నుంచి వ్యూ పాయింట్ కూడా మనకి చాలా క్లియర్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది చూడండి కదా. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఆఫ్లైన్లో రూమ్ తీసుకుంటే ఇంచుమించుగా అందరికీ కూడా 50 రూపాయల రూమ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. చూసారు కదా, చాలా అందంగా ఉన్నాయి. అదేవిధంగా నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి రూమ్ తీసుకున్న తర్వాత రూమ్ ఖాళీ చేసిన తర్వాత మనం ఇక్కడ రూమ్ ఖాళీ చేసే టైంలో మనకి ఏ రిసిప్ట్ అయితే ఇచ్చారో ఆ రిసిప్ట్, అదేవిధంగా తాళాలు పట్టుకెళ్ళి తాళాలు ఇచ్చేటువంటి గది దగ్గర తాళాలు ఇవ్వడం, తర్వాత మన రూమ్ అమౌంట్ అన్నది రీఫండ్ కావడానికి మన సబ్ ఎంక్వైరీ ఆఫీసులు ఉన్నాయని చెప్పాను కదండి. సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి మన తీసుకున్నటువంటి రిసిప్ట్ని పట్టుకెళ్తే దాన్ని అక్కడ నోట్ చేసుకుని మనకైతే మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మనకి రీఫండ్ చేయడం జరుగుతుందండి. చూసారు కదండి, ఇదంతా కూడా 50 రూపాయల రూమ్. చూసారు, ఇదంతా కూడా 50 రూపాయల రూమ్. అంటే కొన్ని ప్లేస్లో 50 రూపాయల రూమ్కి అయితే మనకి 2 రూమ్స్ అయితే రావడం జరుగుతుందండి. అంటే ఎస్ఎన్సీ కానీ జిఎన్సీ కానీ అటువంటి ఏరియాలో మనకి హెచ్విసి దగ్గర అయితే మనకి సింగిల్ రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. Thank you. Om Namo Venkatesaya.